బట్ యూత్‌లో ఎక్కువగా ఉన్న పాట ఏంటంటే 'నీ చిత్రం చూసి' లవ్ స్టోరీ స- సినిమా నుంచి. అండ్ సాయి పల్లవి గారి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఆ పాటని చాలా వరకు ట్రెండ్ చేశారు అప్పటి రోజుల్లో. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు. ఆ పాటని మీ నోటితో వినాలని ఫస్ట్ టూ లైన్స్.
అసలు మీరు అందరూ ఆ పాట దగ్గరనే ఆగిపోయాను మేడం.
ఆ!
వేణు ఉడుగుల గారి ఫిలిం, సురేష్ బొబ్బిలి మ్యూజిక్ కంపోజ్ చేసిన సినిమా విరాట పర్వంలో దాంట్లో కూడా రెండు పాటలు ప్రస్తుతం ఇన్స్టాలో రీల్స్లో ఘోరంగా వైరల్ అవుతున్నాయి.
ఓకే.
దాంట్లో మా జీవితం గురించి మేము వేసుకొని అంచనా వేసుకొని రాసిన పాట ఉంది.
హ్మ్.
అందరికీ లవ్ స్టోరీ మాత్రమే ఎక్కింది. ఇక్కడ సాయి పల్లవి, అక్కడ సాయి పల్లవి, బట్ ఏమో చెప్పలేము.
అంటే మేము యూ అంటే మేము మరి యూత్ అంటే ఇంకా అదే కదా!
చెప్తాను చెప్తాను మేడం, అది కూడా వినండి, మీరు వినండి.
లవ్ స్టోరీ కదా! ఓకే. ఓకే. డన్.
నా నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే పోయినా వినండి మీరు కూడా అది.
తప్పకుండా. ఆ! రె రెండు పాటలు పాడండి. రెండు వింటా నేను.
నీ చిత్రం చూసిన చిత్తం చెదిరినే చిత్తరువైతిరయ్యో, ఇంచు ఇంచులోన పొంచి ఉన్న ఈడు నిన్నే ఎంచుకుందిరయ్యో, నా ఇంటి ముందు రోజు వేసే ముగ్గు నీ గుండె మీదనే వేసుకుందు నూరేళ్ళు ఆ చోటు నాకే ఇవ్వురయ్యో, ఈ దారిలోని గందరగోళాలే మంగళ వాయిద్యాలుగా, చుట్టూ వినిపిస్తున్న ఈ అల్లరులేవో మన పెళ్ళి మంత్రాలుగా, అటువైపు నీవు నీ వైపు నేను వేసేటి అడుగులే ఏడు అడుగులని ఏడు జన్మలకి ఏకమైపోదమా. ఇది లవ్ స్టోరీలో ఇచ్చింది.
విరాట పర్వం?
విరాట పర్వంలోనేమో ఫస్ట్ ఈమె ఆయన ఎత్తుక్కుంటూ పోతూ ఉంటుంది.
ఓకే.
మొట్టమొదటిసారి ఇంట్లో నుంచి ఆయన వెతుక్కుంటే ఫైనల్గా డిసైడ్ అయ్యి రవి నా జీవితం అనుకుని వెన్నెల ఇంట్లో నుంచి బయటికి పోతున్నప్పుడు అక్కడ పాట రావాలి.
హ్మ్.
ఆమె అందరినీ వదిలిపెట్టిపోతూ ఉంటుంది సూరి, అందరినీ వదిలిపెట్టిపోతూ ఉంటుంది. ఎందుకోసం పోతుంది అనేది ప్రేమ కోసం పోతుంది అమ్మాయి.
హ్మ్.
ఆమె ఎలాంటి ఫీలింగ్తో పోతుంది అంటే నీకు ఒక ఐడియా కోసం చెప్తున్నా అని చెప్పింది డైరెక్టర్ గారు. ఏంది, ఒక మీరాబాయి కృష్ణుని కోసం ఎట్లా పోయిందో, బుద్ధుడి ఈ సమాజం కోసం ఎట్లా పోయిందో, ఆమె రవి కోసం అట్లా పోతుంది సూరి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఆ ప్రేమను నాకు వ్యక్తీకరించితే చాలు, ఆ జర్నీ మొత్తం నేను చూపెట్టుకుంటా పాటలు అన్నాను. అప్పుడు గద్దరన్న బాణిని డైరెక్టర్ గారే చూజ్ చేసింది.
ఓకే.
దీంట్లోనే కావాలి నాకు, దీంట్లోనే రాయన్నాడు. అది కూడా చాలా టఫ్ జాబ్ మేడం, మనకి రాయడానికి మీటర్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఓలచ్చ గుమ్మడి ఓపెనింగ్ లిరిక్ ఏంది?
నిండు అమాస నాడు.
నిండు అమాస నాడు, నిండు అమాస నాడు, మూడే పదాలు. ఓలచ్చ గుమ్మడి యాజ్ యూజువల్ పాట అంతా అయిపోయేదాకా వస్తూనే ఉంటుంది, ఊత ఊతంలాగా.
హ్మ్. హ్మ్.
నేను ఏం చేసినా ఆ మూడు పదాలు వచ్చే చోటనే మాత్రలోపం లేకుండా రాయాలి.
ఓకే.
అక్కడనే నేను ఏమైనా చెప్తే ఇప్పుడు డైరెక్టర్ గారు ఇచ్చిన సందర్భాన్ని ఆ మీటర్కే రాయాలి, ఇంకా మీటర్ దాటిపోయి రాయడానికి లేదు.
హ్మ్.